హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇళ్ల పట్టాలపై కీలక నిర్ణయం, వీరికి షరతులు వర్తిస్తాయి అంటున్న చంద్రబాబు నాయుడు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళ మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీ ప్రభుత్వం పేదలకు గృహ నిర్మాణంపై కసరత్తు వేగవంతం చేసింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ముందుకు వెళ్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహాలు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ పథకం కింద అర్బన్ PMAY Grameen కింద గ్రామాలలో ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకానికి అర్హులను గుర్తించేందుకు ఇంటింటి సర్వే చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఏపీలో ఇల్లు లేని పేదలు సుమారు 10 నుంచి 12 లక్షల వరకు ఉండొచ్చని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేస్తుంది. అర్బన్ PMAY గ్రామీణ కింద గ్రామాలలో ఇల్లు నిర్మించేలా కసరత్తు జరుగుతుంది. ఈ పథకాన్ని 60:40 నిష్పత్తిలోని పూర్తి చేసేందుకు ప్రణాళిక డిజైన్ చేసింది. గతంలోని ఇల్లు మంజూరైన వారు, ప్రభుత్వ పరంగా లబ్ధి పొందిన వారు, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారు గృహ నిర్మాణ శాఖ నూతనంగా తేనున్న 2.0 పథకానికి అనర్హులుగా అధికారులు పేర్కొంటున్నారు. గృహాల నిర్మాణ విలువ ఖరారు పైన కసరత్తు జరుగుతుంది. ప్రభుత్వం తాజాగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 యూనిట్ కింద నిర్మించనున్న గృహాల నిర్మాణ విలువను ఇప్పుడు అమల్లో ఉన్న 1.80 లక్షలు కాకుండా అర్బన్లో యూనిట్ కాస్టును 4.30 లక్షలకు పెంచారు. అర్బన్లోని నిర్మించే ఇళ్లలో కేంద్ర ప్రభుత్వ వాటా కింద 2.50 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 1.80 లక్షలు చెల్లించనున్నారు. గ్రామీణ ప్రాంతాలలో నిర్మించే ఇళ్లను PMAY Grameen కింద ఒక్కో యూనిట్ విలువ 2.10 లక్షలుగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటాగా 1.08 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వ వాటాగా 72,000గా ఉంది. దీంతో పాటుగా MGNREGS SBM convergence కింద మరో 30,000 ఇవ్వనున్నారు. ఇంటింటి సర్వే పూర్తి కాగానే ఆయా లబ్ధిదారులకు తక్కువ ధరకే ఇంటి స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. Middle income group, lowest income group వర్గాలకు పట్టణాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల స్థలాలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఆ స్థలాలలో ఇంటి నిర్మాణాలు లబ్ధిదారులకు భారంగా మారకుండా ఉండేందుకు వీలుగా ప్రభుత్వం హడ్కో ద్వారా రుణాలు ఇప్పించనుంది. వీటిపైన త్వరలోనే మార్గదర్శకాలు జారీ కానున్నాయి. Thank you for watching.